Hello everyone, welcome back to my channel Sana beauty eight nine. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే నేను ఆన్లైన్లో ఒక బ్యాగ్ పెట్టాను. సో నేను ఎక్కడికన్నా ఊరు వెళ్ళాలంటే బ్యాగ్ ఒకటి ఇంట్లో ఉంది, ఆ బ్యాగ్ ఏమో నాకు సరిగ్గా కుదరట్లేదు. సారమ్మ బట్టలు నా బట్టలు రెండు మూడు జతలు వేస్తేనే ఇంత ఎత్తున వచ్చేస్తుంది అనమాట, కాలేజ్ బ్యాగ్ టైప్ అనమాట. సో అది కాకుండా నేను వెడల్పు బ్యాగ్ అనేది ఒకటి పెట్టాను, ట్రావెలింగ్ బ్యాగ్ కోసం అని చెప్పి. సో ఈ రోజు అయితే కొరియర్ వచ్చేసింది. నేను వన్ వీక్ అయింది పెట్టి, ఈ రోజు అయితే వచ్చేసింది. సో ఈ బ్యాగ్ ఎలా ఉందో ఏంటో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను చూడండి. సో ఈ బ్యాగ్లో ఎన్ని బట్టలు పడతాయో ఏంటో బ్యాగ్లో బట్టలు పెట్టి మరీ చూపిస్తాను. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్లో వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ బటన్ ఉండిద్ది నొక్కేసేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వచ్చేసిద్ది. సో నా వీడియో ఏది మిస్ చేయకుండా మీరు చూసేయచ్చు. సో వీడియో అయితే లేట్ చేయను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇదైతే ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉందో ఏంటో. సో ఈ ప్యాకింగ్ అయితే మన రైస్ బ్యాగ్ ప్యాకింగ్లో ఇచ్చారండి బ్యాగు. సో ఇప్పుడు కట్ చేస్తున్నాను, చూద్దాం. వన్ వీక్ నుంచి ఎదురు చూస్తున్నాను, బ్యాగ్ ఇంకా రాలేదేంది రాలేదేంటి అని. చూసారా, గ్రీన్ కలర్ పెట్టాను నేను బ్యాగు. వావ్, కలర్ బాగుంది ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ నేను పెట్టిన కలర్ ఏదైతే పెట్టానో అదే కలర్ వచ్చేసింది బ్యాగు. కింద చూడండి చక్రాలు ఇచ్చాడు ఒకవైపు. సో మనము ఇలా బ్యాగు ఇలా లాక్కొని తీసుకెళ్ళొచ్చు అనమాట. చూసారా, బ్యాగు పెద్దదిగానే ఉంది. క్వాలిటీ ఎలా ఉందో చెప్తాను. సో క్వాలిటీ అయితే బాగానే ఉంది. సో నేను ఎక్కువ కాస్ట్ కూడా పెట్టలేదు, ఫైవ్ హండ్రెడ్ లోపే పెట్టాను అనమాట. సో ఈ బ్యాగ్ త్రీ ఫిఫ్టీయో ఏమో ఉంది అంతే. చూడండి, ఇలా ఒకటే జిప్ ఇచ్చాడు. సో సైడ్ చూసారా, ఇక్కడ సైడ్ చిన్న జిప్ ఒకటి ఇచ్చాడు.
సో ఎక్కువ లెంత్ ఇవ్వలేదండి, కొంచెమే ఇచ్చాడు. కనిపిస్తుందా? కొంచెమే ఇచ్చాడు. ఇదొకటి. సో సేమ్ ఇటు సైడ్ కూడా సేమ్ ఇచ్చాడు. ఇది కొంచెం లాంగ్ ఇచ్చాడు, చూసారా? ఇది కొంచెం లాంగ్ ఉంది, అది బాగా ఇటు సైడ్ది బాగా చిన్నది ఉంది. చూసారా? ఇది చాలా చిన్నది ఉంది, ఇటు సైడు బాగా పెద్దది ఉంది. సో ట్రావెలింగ్ చేయటానికి బ్యాగ్ అయితే చూసారా, బ్యాగు బాగుంది. సో దీంట్లో ఎన్ని జతలు బట్టలు పడతాయో ఏంటో మీకు నేను లైవ్లో చూపిస్తానన్నమాట. సో నేనైతే వీడియోలోనే షూట్ చేస్తాను. ఎన్ని జతలు పడుతున్నాయి, సారమ్మ బట్టలు ఎన్ని పడ్డాయి, నా డ్రెస్సులు ఎన్ని పడతాయో ఏంటో ఒకసారి మరి దీంట్లో పెట్టి మరీ చూపిస్తాను. బాగుంది కదా కలరు, కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో చూడ్డానికి కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా బ్యాగ్ చూడ్డానికి కూడా చాలా ముచ్చటగా ఉంది. చూసారా, ఇలా మనం పట్టుకొని వెళ్ళటానికి, ట్రావెలింగ్ చేయటానికి కూడా చాలా బాగుంది. సో మనము ఇలా పట్టుకోకుండా జస్ట్ ఇలా లాక్కొని వెళ్ళాలంటే చూసారా, ఇది ఇది లాగేసుకుంటే వచ్చేసింది అన్నమాట. బాగుంది కదా. సో ఒకసారి బట్టలు పెట్టి చూపిస్తాను. చూద్దామా బ్యాగ్లో ఎన్ని బట్టలు పడతాయో. సో చూడండి, ఖాళీ బ్యాగు, బ్యాగ్ ఇక్కడే పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే శారీస్ పెడుతున్నాను. వన్ టూ త్రీ శారీస్ పెట్టాను. సో నాలుగు చీరలు పెట్టాను. ఇప్పుడైతే చూసారా, ఫోర్ టాప్స్ పెడుతున్నాను. Four tops. ఇంకొక డ్రెస్ పెడుతున్నాను నాది. చూద్దాం అసలు ఎన్ని బట్టలు పడతాయో.
ఇది ఇంకొక డ్రెస్ అన్నమాట. మొత్తం two dresses, four tops, four saris పెట్టాను. ఇప్పుడు దీంట్లో మా పాప బట్టలు పెడతానన్నమాట. సో చూసారా, ఇవి సారమ్మ బట్టలు. One two three four five six seven, మొత్తం ఏడు జతలు అన్నమాట సారమ్మ బట్టలు. ఇదొకటి ఎయిట్, ఇదొకటి నైన్, ఇంకా ten eleven twelve thirteen fourteen అనమాట. అంటే పద్నాలుగు. సారమ్మయ్య వచ్చేసరికి పద్నాలుగు జతలు పెట్టాను. సో దీని మీద ఇంకా చూసారా, దీని మీద ఇంకా టూ టవల్స్ కూడా పడతాయి అన్నమాట. సో నా నేను టవల్స్ తీసుకోలేదు. చూడండి, ఇంకా పడతాయి బట్టలు. జిప్ వేస్తున్నాను, చూద్దాం. అసలు చాలా బట్టలు పడుతున్నాయండి, పర్వాలేదు. నేను ఏదో అనుకున్నాను, లేకపోతే ఇంట్లో ఆ కాలేజ్ బ్యాగ్లా ఉన్నది. రెండు నైటీలు, నా రెండు డ్రెస్సులు, సారమ్మ జతలు నాలుగు జతలు పెట్టంగానే చూసారా ఇంత ఎత్తున వచ్చేది. వావ్, చూసారా బ్యాగు. సో దీంట్లో ఎన్ని జతలు పడ్డాయి? నాయి నాలుగు శారీసు, రెండు జతలు డ్రెస్సులు, ఆరు, ఇంకా ఫోర్ టాప్స్, టెన్ అనమాట. సారమ్మ బట్టలు పదిహేను జతలు బట్టలు పడ్డాయి. ఇంకా టవల్స్ కూడా యూస్ చే పెట్టచ్చు అనమాట. సో బ్యాగ్ అయితే చూసారు కదా, బ్యాగ్ చాలా బాగుంది. ఎక్కడికన్నా ఊరు వెళ్ళాలంటే చాలా కంఫర్టబుల్గా కూడా ఉంది. సో దీని బ్యాగ్ కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే నేను తీసుకున్నప్పుడు. సో ఇది కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా బ్యాగ్ బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్లో వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ బటన్ ఉండిద్ది, నొక్కేసేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చింది. నా వీడియోస్ ఏదైనా సరే మిస్ చేయకుండా మీరు అన్నీ చూసేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అంతవరకు క్షేమంగా ఉండండి, సురక్షితంగా ఉండండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి. Bye, take care.
ఆయన అట్లనే.